నిజంగా శివాజీ గారి ప్లేస్ భర్తీ చేస్తారనుకున్నా మీరు.
నాకు తెలుసు.
నిజంగా అన్ఫేర్ ఎలిమినేషన్ అన్న మీది. నేను యాక్సెప్ట్ చేయను. I love you అన్న. మీకోసం ఊరే ఊరే కదిలి వచ్చిందన్న ఊరే.
అది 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 మీ అది మీ గొప్పతనం, కానీ యాక్సెప్ట్ చేయాలి వాళ్ళు బిగ్ బాస్ హౌస్ రూల్స్, వాళ్ళది రూల్స్. సో కానీ మీ మీ అందరికీ నేను నిజంగా హార్ట్ ఫెల్ట్ గా చాలా చాలా thanks చెప్తున్నాను.
అన్నా, మీరు ప్రతిదానికి కాన్ఫిడెన్స్.
అంటే మనస్ఫూర్తిగా I so so grateful. మీ అందరు ఇచ్చిన సపోర్ట్, మీ అందరు ఇచ్చిన లవ్ నేను లైఫ్ లాంగ్ మర్చిపోను. Thank you so much. Please,
Thank you, thank you అన్న.
thank you so much.
So first of all నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి పర్సన్కి అండ్ ఈ ఈ టైంలో రాత్రి ట్వెల్వ్కి వచ్చిన వాళ్ళు ప్రతి పర్సన్కి కోటి కోటి ధన్యవాదాలు. నేను ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ బయటికి వచ్చాను. ఆ, నిజం చెప్పాలంటే ఇప్పుడు వరకు ఫ్యామిలీతో కూడా నేను మాట్లాడలేదు. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఫ్యామిలీతో మాట్లాడాలి, బయట ప్రపంచంలో ప్రపంచంలో ఏం నడుస్తుంది అది కూడా తెలుసుకోవాలి. కానీ మీ అందరికీ చాలా చాలా thanks, you all came. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగవచ్చు, ప్రాబ్లం లేదు.
ये थोड़ा ही ये थोड़ा ही वायर है इसका, आप यहीं से इतना ही में बात करें। हाँ, शॉर्ट।
ఎలిమినేషన్ కారణం ఎవరు కాదు, అంటే ఒక పర్సన్ కాదు, కానీ చాలా కారణాలు ఉన్నాయి. ఆహా, నేను ఆ పాలిటిక్స్, ఆ రాజకీయం ఆల్రెడీ వదిలేసాను. సో ఇక్కడ మళ్ళీ అది ఎందుకు, కానీ చాలా కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఒక కారణం కాకుండా చాలా కారణాలు ఉన్నాయి.
ముందు మీకన్నా ముందు నామినేట్ అయ్యింది, ఎలిమినేట్ అయ్యింది. దాని గురించి మీరేమంటారు?
అది తర్వాత సోలో ఇంటర్వ్యూలో ఈ అన్ని అన్ని మ్యాటర్స్ మీ అందరికీ. బిగ్ బాస్ జర్నీ అంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది బిగ్ బాస్ హౌస్లో అంటే ఇది ఒక మెమరబుల్ జర్నీ, ఒక మెమరబుల్ ప్రయాణం. ఎందుకంటే అది చూడడానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కానీ నిజంగా బిగ్ బాస్ హౌస్లో ఉండడం అంత ఈజీ కాదు. అది కూడా టోటల్ స్ట్రేంజర్స్తో పాటు ఒక థర్టీ ఫైవ్ డేస్ ట్రావెల్ చేశాను. సో ఈ జర్నీలో నేను చాలా చాలా నేర్చుకున్నాను అండ్ చాలా మెమరబుల్ జర్నీ నాకు. అండ్ ముఖ్యంగా నేను తెలుగు ప్రేక్షకులతో, తెలుగు ఆడియన్స్తో మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి వచ్చాను. సో డెఫినెట్లీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కొంచెం సక్సెస్ అయ్యాను.
అన్నా, మీకోసం ఊరే కదిలిందన్నా.
ఆ?
కొత్తగూడెం, కొత్తగూడెం.
ఆ, ఆ, కొత్తగూడెం గురించి అవును, Cherupalli, Kothagudem, Kothapalli. So so mainly I wanted to connect back with the Telugu audience. And నాకు యాక్టింగ్ తప్ప ఒక వేరే పర్సనాలిటీ కూడా ఉంది, అది చూపించడానికి నేను వచ్చాను. What is Aditya Om? Aditya Om అంటే ప్రేమ, ఆదిత్య ఓం అంటే బ్యాలెన్స్, ఆదిత్య ఓం అంటే ఒక మనస్తత్వం, ఒక హ్యుమానిటీ, ఒక కంపాషన్ ఉన్న పర్సన్. అది చూపించడానికి నేను వచ్చాను. నాకు రాజకీయం, ఈ పాలిటిక్స్ అంత ఇష్టం లేదు. So I came for that purpose. అది నేను ప్రూవ్ చేశాను అక్కడ బిగ్ బాస్ హౌస్లో. మణికంఠ చాలా బ్రిలియంట్ పర్సన్, చాలా బ్రిలియంట్ యాక్టర్. కానీ బిహేవియర్ బిహేవియర్ బిహేవియర్లో అంటే వెదర్ ఫోర్కాస్టింగ్ చెప్పు ఫోర్కాస్టింగ్ చెప్పిన అసలు it is impossible to it is impossible to tell Manikanta forecasting. Manikanta ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు మణికంఠ కూడా తెలియదు ఇది. So so but of course ఆడియన్స్లో ఆడియన్స్లో చాలా పాపులర్గా ఉన్నారు.
మణికంఠ గురించి ఏం చెప్తారు? మణికంఠ టాప్ ఫైవ్ లో ఉంటారా సార్?
ఆ?
మణికంఠ గారు టాప్ ఫైవ్ లో ఉంటారా?
ఆ, నేను అనుకున్న ప్రకారంగా audience is liking Manikanta lot and డెఫినెట్గా I think he will go in top five.
Yashmi Manikanta ఊరికే కొట్టుకుంటున్నారు కదా సార్, ఎవరు జెన్యున్ అనుకోవచ్చు, ఎవరు ఫేక్ అనుకోవచ్చు?
అది అంత డీప్గా నేను చెప్పను. నిఖిల్ గురించి, నిఖిల్ ఆల్సో, నిఖిల్ చాలా మంచిగా ఆడుతున్నారు అండ్ తప్పకుండా టాప్ ఫైవ్ క్యాండిడేట్ నిఖిల్. కానీ నా ఫేవరెట్ మీ అందరికీ తెలుసు, నా ఫేవరెట్ నబీల్. సో <laughs> నా హార్ట్ నబీల్ దగ్గర. సో స్టార్టింగ్ నుంచి నబీల్కి నేను సపోర్ట్ చేశాను. ఫస్ట్ స్పార్క్ చూశాను నబీల్లో. సో కొంచెం సపోర్టింగ్ రోల్లో నేను నబీల్కి చాలా సపోర్ట్ చేశాను స్టార్టింగ్ నుంచి. అండ్ నబీల్ గెలిస్తే నాకు చాలా సంతోషం అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఒక డిజర్వింగ్ క్యాండిడేట్, ఒక మంచి person, genuine person, hard worker, చాలా మల్టీ టాలెంటెడ్ పర్సన్ కూడా.
అన్న, మెంటర్షిప్ వల్ల నబీల్ పట్ల మీ అభిప్రాయం?
మెగా చీఫ్ ఆ రోజు నబీల్కి అదృష్టం కొంచెం వర్కౌట్ అయింది. He was very lucky. Prithvi కొంచెం అన్లక్కీ, బట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఆ, ఎందుకంటే
కానీ యష్మి ఫీల్ అవ్వలేదు కదా.
<laughs> మళ్ళీ ఇది same Bigg Boss Bigg Boss house. So ప్రతి పర్సన్కి ఒక వేరే ఆలోచన ఉంటుంది, ప్రతి పర్సన్కి ఒక వేరే పర్స్పెక్టివ్ ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళు గేమ్ ప్రకారంగా, వాళ్ళు స్ట్రాటజీ ప్రకారంగా అక్కడ ఆడతారు. సో
నిఖిల్ రియల్ గా ఆడుతున్నాడా ఫేక్ గా ఆడుతున్నాడా?
సీత గైడెన్స్ నబీల్కి ఉపయోగపడిందా? సీత గైడెన్స్
అంత గైడెన్స్ అంటే సీత గైడెన్స్ అంత ఏం, మేబీ ఆ ప్రాంప్టింగ్, ఆ గ్రామర్ I'm mega chief దాంట్లో కొంచెం ఉపయోగం పడింది. మేము కూడా కొన్ని ప్రాంప్టింగ్ చేశాను. ఆ స్క్రూ దగ్గర నబీల్ ఒక రాంగ్ డైరెక్షన్లో స్టార్ట్ చేశారు, కానీ కానీ మనం ప్రాంప్టింగ్ చేసిన తర్వాత he started anti clockwise. So అక్కడ కూడా ఒక జరిగింది. బట్ చివరికి Nabeel is a deserving candidate for mega chief.
మీకోసం ఒక ఊరే నిలబడింది, దాని గురించి మీరేమంటారు? మీకోసం ఒక ఊరే నిలబడింది సార్.
అవును, అది వాళ్ళు గొప్పదనం. అది నేను అనుకోలేదు వాళ్ళు ఎంత చేస్తారు, వాళ్ళు గొప్పదనం. They felt like that and నిజంగా నేను చాలా గ్రేట్ఫుల్ ఫీల్ అవుతున్నాను దానికోసం.
అన్న, ఇప్పుడు బయట నుంచి ఆ, రేపు మెంబర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారు కదా, వాళ్ళు ఎదుర్కొనే దమ్ముందా ఇప్పుడు ఉన్న క్యాండిడేట్స్కి?
వైల్డ్ కార్డ్స్ నాకు తెలిసిన ప్రకారంగా అందరూ పాత కంటెస్టెంట్సే వస్తారు. సో వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. సో డెఫినెట్లీ వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది బిగ్ బాస్ హౌస్లో ఉండటం కానీ, టాస్క్ ప్లే చేయడం అన్ని. సో పాత కంటెస్టెంట్సే వస్తారు వైల్డ్ కార్డ్స్లో.
బిగ్ బాస్లో హగ్గులు కిస్సులు చేసిన తర్వాత మీకేమనిపించింది?
<laughs> బాగానే అనిపించింది.
Sir
అది ఆ, అక్కడ జరిగిన కొన్ని కొన్ని విషయాలు మీరు అంత సీరియస్గా తీసుకోకండి. చాలా విషయాలు ఓన్లీ మాత్రం కంటెంట్ కోసం కానీ ఫన్ జనరేట్ కోసం కూడా అవుతుంది. సో దాంట్లో అంత సీరియస్నెస్
హగ్ విషయంలో మణికంఠని కావాలని యష్మి బ్లేమ్ చేశారని ఒక టాక్ అయితే ఉంది. దానికి ఎలా అంటే వేరే వాళ్ళతో హగ్ చేయడం.
నేను అది చూడలేదు, నేను అది చూడలేదు. I was not there. కానీ ఎపిసోడ్స్ చూసిన తర్వాత నేను I can tell.
Nikhil fake ఆడుతున్నాడా రియల్ గా?
నిఖిల్.
అంటే నేను ఇందాక చెప్పాను, ప్రతి పర్సన్కి ఒక స్ట్రాటజీ ఉంది అక్కడ. సో ఆ స్ట్రాటజీ ప్రకారంగా ప్రతి పర్సన్ ఆడుతున్నారు అక్కడ. సో అప్పుడు అప్పుడు కొంచెం ఫేక్ కూడా అనిపించింది, but he's definitely a top five candidate.
అంటే ఎక్కడ ఫిజికల్ టాస్క్ ఆడట్లేదు నిఖిల్, ఎక్కడో సేఫ్ జోన్ లో ఉన్నట్టు, ఎక్కడ మొత్తం లోపలే అనిచేసి సేఫ్ గా ఆడుతున్నట్టు అనిపిస్తుంది.
అట్లాంటి ఏం లేదు. నిఖిల్ ఆ, ప్రతి టాస్క్లో చాలా ప్రూవ్ చేశారు. బట్ కొన్ని కొన్ని చోట్ల he was acting little bit different. అంటే ఒక చోట్లో ఒక మాట, వేరే చోట్ల వేరే మాట, సేమ్ టాపిక్ గురించి. సో అది ఒక మి- చిన్న మైనస్ పాయింట్ కూడా ఉంది.
నిఖిల్ గారు ఫస్ట్ సోనియాతో పులిహోర కలిపారు, ఇప్పుడు మళ్ళా యష్మి అంటున్నారు, సో ఎంతవరకు కరెక్ట్?
అది నేను అన్ని ఎపిసోడ్స్ చూసిన తర్వాత నేను చెప్పగలుగుతాను.
అన్న ఒక అన్న
ఇప్పుడు
తర్వాత
యష్మి గురించి ఒక మాటలో.
అన్న ఒక ఎపిసోడ్ లో విష్ణుప్రియ ఆదిత్య ఓంకి లైన్ వేస్తానంటారు అన్న.
ఏ ఎపిసోడ్లో
ఒక ఎపిసోడ్లో విష్ణుప్రియ.
ఆ.
ఆదిత్య ఓం కళ్ళు నచ్చినాయి అంటాను.
ఆ.
ఎవరు ఎవరు చెప్పారు అది?
Vishnu Vishnu
Thank you Vishnu.
Vishnupriya మీద మీ ఒపీనియన్ అన్న?
Vishnupriya actually చాలా జెన్యున్ అండ్ చాలా లోపల నుంచి చాలా న్యాచురల్ పర్సన్. బట్ అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది, ఎప్పుడప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్, ఒక బార్డర్ కూడా.
సార్, విష్ణుప్రియ మరీ చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుంది,
అది అది కావాలని నాకు అనిపించింది, అది కావాలని ఒక కంటెంట్ జనరేట్ చేయడం కోసం అది చేస్తుంది.
బడలాగా అరుస్తుంది.
అది అది మీరు అంత సీరియస్గా తీసుకోకండి. It is <laughs> ఒక కంటెంట్ కంటెంట్ కోసం అది అన్ని.
అంటే ఇప్పుడు లవ్ కూడా ఒక కంటెంట్ అది.
అవును, ప్రతి దాంట్లో ఎవ్రీథింగ్ is content.
పృథ్వీతో మళ్ళా లవ్ ట్రాక్ అనేసి స్టార్ట్ చేశారు కదా విష్ణుప్రియ గారు.
అది మీకు నాకు నాకంటే మీకు ఎక్కువ తెలుసు, ఎందుకంటే
నై నైనికా గేమ్ గురించి.
నైన్ ఏముంది, వచ్చేసింది కదా. రేపు మళ్ళీ ఇదే టైంకి అక్కడ
తెలియదు, నాకు తెలియదు.
అన్ని సేఫ్ ఆన్సర్స్ ఉన్నాయి.
సేఫ్ ఆన్సర్సే.
సేఫ్ ఆన్సర్స్.
ఇక్కడ ఇక్కడ కూడా మీరు బిగ్ బాస్ ఆడితే ఎలా అవుతుంది? ఆల్ సేఫ్ ఆన్సర్సే మీకు దొరుకు.
అన్న మీ మంచితనం వల్లనే మీరు ఎలిమినేట్ అయ్యారనుకుంటున్నారా?
మీ మంచితనం.
మంచిదనం వల్ల కాదు, నాకు ఒక మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటి ఏమైంది ఇక్కడ ఈసారి ఒక క్లాన్ వైజ్, ఒక ట్రైబ్ వైజ్, ఒక టీమ్ వైజ్ వాళ్ళు డివైడ్ చేశారు. సో దాంట్లో చీఫ్ డిసిజన్ ముఖ్యమైన అయింది. సో చాలా చోట్ల చాలా చాలా టాస్క్స్లో టీఫ్ చీఫ్స్ నాకు ఆ అవకాశం అవసరం ఇవ్వలేదు ఒక టాస్క్ ఆడడానికి. సో అది నాకు కొన్ని కొన్ని చోట్ల మైనస్ అయింది.
అన్నా, ఒక క్వశ్చన్ అన్న. యష్మి గారు మణికంఠ వచ్చేసి పాయింట్ ఫైవ్ అన్నారు, అది అందరం చూసాం లైవ్ లో చూసాం. కానీ తర్వాత అనలేదు అన్నారు. ఇప్పుడు మీకు కెప్టెన్సీ టాస్క్ వచ్చినప్పుడు అనలేదంటే మరి పృథ్వీ దానికి మాట్లాడినప్పుడు ఆమె ఏం చెప్పట్లేదు, దాని గురించి మీరేమంటారు? ఏ ఇంటెన్షన్ తో అను అనవచ్చు అనుకుంటున్నారు?
నాకు మీరు చెప్పిన విషయం గురించి అంత పెద్దగా నాలెడ్జ్ లేదు. సో ఆ మణికంఠ యష్మి ఏం జరిగింది నాకు తెలియదు అసలు.
ప్రేరణ గేమ్ ఎలా అనిపిస్తుంది? ప్రేరణ గేమ్.
ఏమంటే ప్రేరణ చీఫ్ అయ్యే అవకాశం ఉందా?
నేను సపోర్ట్ చేశాను కదా ప్రేరణ గారికి.
ఎస్
ప్రేరణ గారు ఎలా ఆడుతున్నారు సార్, జెన్యునా ఫేకా?
సార్, మీరు సగం మింగేసి చాలా ఎక్కువ.
అంటే ప్రేరణ గారు చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, కానీ కొంచెం పాలిటిక్స్ కూడా ఉంది అక్కడ. ఎందుకంటే ప్రేరణ గారు యష్మి గారు పాత ఫ్రెండ్స్ కాబట్టి they came with a fixed strategy. So అక్కడ కూడా అక్కడ జరుగుతుంది, చాలామంది పాత ఫ్రెండ్స్ అక్కడ. సో ఒక గ్రూప్ లాంటి కూడా కూడా వాళ్ళు వచ్చారు. సో అది ఆడియన్స్కి ఇంకా క్లియర్ అవుతుంది వచ్చిన వారాల్లో.
యష్మి గారు జెన్యునా?
ఫేకా సార్?
అందరూ జెన్యున్, అందరూ ఫేక్. ప్రతి
యష్మి మీద సోనియా బెటర్ అంటారా మీరు?
అయ్యో, నేను సోనియా గారు గురించి ఎన్ని ఎన్ని ఎపిసోడ్స్లో ఎన్నిసార్లు చెప్పాను. నేను సోనియా గారు బడి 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 అంటే ఒక ఈ ఈ సీజన్లో బడి బడీస్ బడీస్గా నేను వచ్చాను సోనియా గారుతో పాటు. కానీ సోనియా గారు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత, ఫస్ట్ త్రీ ఫోర్ డేస్లో ఉన్న సోనియా గారు తర్వాత ఉన్న సోనియా గారు ఒక వేరు. సో అది చూసి నేను కొంచెం షాక్ అయ్యాను. సోనియా గారు కూడా చెప్పాను, అందుకే నామినేట్ కూడా చేశాను. సో అలా జరిగింది.
సార్, యష్మి పేరున ఆడపుల్లు అంటున్నారు, నిజమేనా ఫేకా?
ఏ టైప్ క్వశ్చన్ మీ మీ అందరు చూడాలి. పృథ్వీ చాలా జెన్యున్ పర్సన్. ఆవేశం పృథ్వీకి ఎక్కువ, కొంచెం ఫ్రెండ్ సెలెక్షన్ కూడా చాలా పువర్ ఉంది పృథ్వీకి, బట్ చాలా జెన్యున్ పర్సన్.
కిరణ్ సీత ఎలా ఆడుతున్నారు సార్?
సీత గారు ఇప్పుడు కొంచెం డౌన్ అయిపోయాడు, ఎందుకంటే ఫస్ట్లో ఉన్న సీత గారు మళ్ళీ సేమ్ సోనియా గారు లాంటి సీత గారు కూడా ఆ ప్రెషర్స్ వల్ల, ఆ క్యాప్టెన్సీ, ఆ చీఫ్ చీఫ్లో ఉన్న పొజిషన్ వల్ల సీత గారు కూడా she is forgetting what she is. So
Aditya గారు, ఒక్క ప్రశ్న. ప్రేరణ గారు మిమ్మల్ని నామినేట్ చేసినప్పుడు మీరు మంటల్లో చేయించారు.
అది ఒక ఫ్రాంక్గా నాకు రెండు రిగ్రెట్లు ఉన్నాయి నేను బిగ్ బాస్ హౌస్లో. ఎందుకంటే మాకు ఒక బాధ్యత కూడా ఉంది, మాకు చూసి చాలామంది బయట నేర్చుకుంటారు చాలా చాలా విషయాలు. సో I did ఒక మూమెంట్లో నేను ఆ ర్యాష్ అయ్యి, ఎందుకంటే నాకు పెద్దగా అవకాశం రాలేదు, అది తర్వాత అందరూ కాన్ఫిడెన్స్ లేదు, భయం లేదు అట్లాంటివి అంటారు. సో అది ఒక సెకండ్లో నేను నాకు కాన్ఫిడెన్స్ కూడా ఉంది, నాకు భయం కూడా లేదు, అది చూపించడానికి కోసం నేను ఆ మంటలు చేయి చేపట్టాను. I regret that. ఇంకోటి, నేను శేఖర్ భాషకి చాలాసార్లు నామినేట్ చేశాను, అది కూడా నేను ఒక తప్పు చేశాను.
సార్, ఈసారి టాప్ ఎవరు అనుకుంటున్నారు సార్?
నబీల్, సీత, పృథ్వీ, నిఖిల్,
నిఖిల్ లేడా? నిఖిల్ లేడా?
మణికంఠ టాప్ ఫైవ్.
లేదు సార్, మణికంఠకి ఎంత ఎంతసేపు సింపతి వర్కౌట్ అవుతుంది అంటున్నారు బయట.
నేను ఈ ఎపిసోడ్లో ఇది జస్ట్ ఈరోజు ఎపిసోడ్ నేను చూశాను.
మిమ్మల్ని కూడా నామినేట్ చేయడంలో ప్రధాన పాత్ర
ఈరోజు ఈరోజు the episode కూడా నేను చూశాను. అసలు మణికంఠ ఎలా బిహేవ్ చేస్తున్నారు అది నాకు అస్సలు అర్థం కాలేదు. అది ఆయన వాంటెడ్గా ఇలా చేస్తున్నారు, ఒక చాణక్య లాంటి ఒక శకుని లాంటి ఇట్లాంటి ప్లాన్ చేసి చేస్తున్నారు. అబ్బాయి నిజంగా ఇలా ఉన్నారు, అంత emotional imbalance. I cannot tell I cannot tell. కొన్ని రూల్స్ ఉన్నాయి. సో ఆ రూల్స్కి అభయ్ నవీన్ గారు చాలాసార్లు బ్రేక్ చేశారు. అంటే ముఖ్యంగా మనము బిగ్ బాస్ హౌస్లో ఉన్నాను, సో బిగ్ బాస్ హౌస్లో మనం బిగ్ బాస్ రూల్స్ ప్రకారంగా ఉండాలి. సో అభయ్ గారు అనవసరంగా బిగ్ బాస్ మీద అన్ని అనవసరంగా చాలా మాటలు చాలా ఇది చెప్పాడు. సో అందుకే బిగ్ బాస్
సార్, సోనియా గారు రీఎంట్రీ వస్తున్నారట, మీరు రీఎంట్రీ అయితే
అది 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 మీరు అది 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 మీరు సెవెంత్ వీక్ కానీ ఎయిత్ వీక్లో చూడాలి.
అన్న మణికంఠని మరో పల్లవి ప్రశాంత్ అంటున్నారు అన్న.
నేను చెప్పాను. మ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.